ఇది చూడండి వంగ చెట్టు, వంగ చెట్టు నిండా కాయలు ఉన్నాయి. వంగ తోట కాడ ఒళ్ళు జాగ్రత్త. చూసారా? ఇంకా ఇదిగండి గోంగూర. ఈ గోంగూర చెట్టుకి చూడండి ఈ కాయలు ఉంటాయి కదా, అసలు ఈ కాయలు పచ్చడి చేసుకుంటే ఉంటుంది సూపర్ సూపర్ మజాగా ఉంటుంది అనమాట. ఇది ఎర్ర గోంగూర. ఇది ఇవి ఉంటాయి కదా, ఇది ఇవి ఇవి పచ్చడికి ఎంత బాగుంటాయోనండి. ఇదిగోండి, దీన్ని అందుకనే ఉంచారు వీళ్ళు, గోంగూర కోసేసి ఈ కాయల కోసమే ఉంచారు. ఒకటి ఏంటంటే గింజలు, గింజలకి ఉపయోగం, గింజలు కూడా చేసుకుంటారు, గింజలు చేస్తారు మళ్ళీ పోసుకోవటానికి, నారు పోసుకోవటానికి. తర్వాత చాలామంది పచ్చళ్ళు కూడా చేస్తారు. నాకేమన్నా ఇస్తారేమో అడగాలి, కొంచెం డబ్బులు ఇస్తానేమని అడగాలి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. అది పుల్ల గోంగూర కదా, ఇదిగోండి మంచి గోంగూర. ఇది కూడా పచ్చడి గోంగూర. ఇది కూడా ఈ తెల్ల పువ్వులు ఉన్నాయి చూడండి. ఇవి కూడా పచ్చడి చేస్తారు కానీ ఇవి ఎక్కువ పాడైపోతాయండి తెల్లకాయలకి. ఇదిగో చూసారా, ఒక బూజు లాంటిది వస్తుంది అనమాట. ఇవి పెద్దగా వాడరు పచ్చడికి, కానీ ఇవి మాత్రం వాడతారు. చూడండి గోంగూర కాయలు, గోంగూర కాయలు. అది గాయస్, పల్లెటూరులో వస్తే, ఊరు బయటకు వస్తే ఎన్ని ఎన్ని ప్రకృతి అందాలు ఉన్నాయో అన్నిటి నాకు ఇష్టం, చాలా చాలా ఇష్టం. ఇట్లా పొలాల్లోనూ దొడ్డల్లోనూ తిరగటం చాలా ఇష్టం.